Praise the Lord. మరొక నూతన దినంలో మనము ప్రవేశించి ఈ దినమంతయు గడిపేసి తిరిగి రాత్రి వేళ మన ఇండ్లలోకి చేరుకుని ఉన్నాము. అందరూ కూడా క్షేమంగా ఇండ్లకు చేరి ఉన్నారని నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క జీవితంలో ఈ పని దినాన తమ యొక్క పనులలో అందరూ కూడా సక్సెస్ఫుల్గా ముగించుకొని ఉంటారని నమ్ముతున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సమస్యలతో ఒకవేళ బాధపడుతూ ఉన్నట్లయితే ప్రతి ఒక్కరి సమస్యల గురించి కూడా ఈ రాత్రి వేళ ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తమ కుటుంబాలలో కుటుంబ ప్రార్థనలు మరి వ్యక్తిగతంగా కూడా ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి రాత్రి వేళ ప్రార్థన సమయంలో అందరూ ఏకీభవించి ప్రార్థించాలని కోరుతూ ఉన్నాను. మరి దావీదు రాసినటువంటి కీర్తన ఆరవ కీర్తనలో ఆరవ వచనంలో దావీదు చెప్తున్నాడు, నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది అని రాసి ఉన్నాడు. అంటే దావీదు ఎంత బాధపడుతున్నాడో, ఎంత దిగులు పడుతున్నాడో, ఎంత అలసిపోయి ఉన్నాడో మనం అర్థం చేసుకోగలము. అతని అతడు పొందినటువంటి అన్ని రకాల పోరాటాలు మనం ఎవరిని చూసి ఉండము. అంత భయంకరంగా ఆ అతడు పోరాటాలు పోరాడి ఉన్నాడు. జీవితంలో అనేక రకాల యుద్ధాలు, మానసికంగాను శారీరకంగాను అనేక విధాలుగా. మరి సౌలు తనని వెంటాడినప్పుడు అలసిపోయాడు. ఆ తర్వాత తను సిక్లగులో మరి తన యొక్క భార్య పిల్లలను పోగొట్టుకున్నప్పుడు అప్పుడు అలసిపోయాడు. అనేక యుద్ధాలు చేశాడు అతడు, అనేక విధాలుగా మరి అలసిపోయాడు. మరి తన కుమారుడు, సొంత కుమారుడు తనను తరుముతున్నప్పుడు పారిపోతూ కూడా ఎంతో కన్నీరు విడుస్తూ అతడు చాలా బాధపడుతూ దేవుని సన్నిధిలో మూలుగుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఈ పోరాటాన్ని అంతటి కూడా చెప్పుకుంటూ ఉన్నాడు. మనం కూడా అంతే, రాత్రి వేళ ఇక్కడ చేరి ఉన్నామంటే మనము మన జీవితకాలం, మన ఈ దినము మనము ఏ ఏమేమి సమస్యలు పొంది ఉన్నామో, ఎలాంటి అలసట పొంది ఉన్నామో, ఎలాంటి బాధలు పొందుకొని ఉన్నామో మనకు తెలియదు, నాకు తెలియదు, మీకు ఎవరైతే అనుభవిస్తున్నారో వారికే తెలుసు. దేవునికి సమస్తం తెలుసు. మనకున్నటువంటి సమస్యల్ని కూడా మనము దేవుని సన్నిధిలోనే మొరపెట్టుకోవాలి. దేవుడు ఆలకించు దేవుడు అయినాడు. ఆ దావీదంట ప్రతి రాత్రి కూడా కన్నీరు విడుస్తూ నా పరుపు తేలజేస్తున్నానంటే ప్రతి రాత్రి అంటే ఎన్ని దినాలు ఆ విధంగా అతడు బాధపడ్డాడో, ఎన్ని దినాలు అతడు కన్నీరు విడుస్తూ తన అంటే రాత్రి పడుకున్నప్పుడు అతడు ఇంకా కన్నీరు ఆపుకోలేని పరిస్థితి. చాలా మంది పరిస్థితి అదే కదా. కొంతమంది స్త్రీలు తమ కుటుంబంలో ఉన్నటువంటి ఆ సమస్యలను బట్టి ఎవరికి చెప్పుకోలేక పగలంతా ఎంత బిగపట్టుకుని ఉన్నా రాత్రి వేళ తమ పడకల మీద చేరినప్పుడు ఎంతగానో దుఃఖిస్తూ ఉంటారు.
మరి అదేవిధంగా దావీదు కూడా తన కన్నీళ్లు విడుస్తూ ఉంటే ఆ పరుపు తేలిపోతూ ఉన్నదంట. అంత భయంకరంగా అతడు దుఃఖిస్తూ ఉన్నాడు. తన నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోతూ ఉంది అని చెప్తూ ఉన్నాడు. అంత వేదన అతడు పడుతూ ఉన్నాడు. మరి ఈ సమయంలో అలాంటి వేదన పడుతున్నటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో. కొంతమంది అనారోగ్యంతో చాలా బాధపడుతూ ఇంకా అసలు ఆ నాకు స్వస్థత లేదేమో, నాకు మందులు లేవేమో, ఈ వ్యాధికి మందులు లేవేమో, ఈ బాధకు మందులు లేవేమో అని బాధతో వేదనతో అలసిపోయి మరి తమ తమ కన్నీళ్లను పడకలలో తమ కన్నీళ్లను విడిచేవారు. మరి కొంతమంది తమ పిల్లలు లేకపోతే తమ సొంత వారు అనారోగ్యంతో ఉంటే వారి కొరకు ప్రార్థించి మూలుగుతూ దుఃఖించేవాళ్ళు. మరి కొందరు రక్షణ లేని తమ పిల్లల గురించి, రక్షణ లేని తమ యొక్క ప్రియులను గురించి బాధపడుతూ వేదన పడుతూ ఎంతగానో దుఃఖించేవారు. మరి కొంతమంది వ్యసనాలకు బానిసలైనటువంటి బిడ్డల గురించి, భర్తల గురించి బాధపడుతూ మరి కన్నీరు విడిచేటువంటి తల్లిదండ్రులు, మరి భార్యలు, మరి ఎంతోమంది మరి ఆ విధంగా బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్నారేమో. మరి కొంతమంది మరి తమ పని స్థలంలో కానీ కుటుంబంలో కానీ తమకున్నటువంటి కష్టాలను బట్టి, తమకున్నటువంటి అవమానాలను బట్టి, తమకున్నటువంటి తాము పొందేటువంటి నిందలను బట్టి దుఃఖిస్తూ ఆ విధంగా వే వేదన చేత దుఃఖిస్తూ ఉన్నారేమో. అలాంటి వారందరి కొరకు కూడా ఇది మనం ప్రార్థన చేద్దాం. ఎంతమంది అయితే దేవుడైతే తన ప్రతి ఒక్కరి కన్నీటిని తుడిచే దేవుడు అంటున్నాడు. ప్రతి ఒక్కరి కన్నీటి కొరకు దేవుడు ప్రతి కన్నీటిని కూడా, కన్నీటి బొట్టును కూడా సేకరించి ఆయన తన కవిలలో దాచి ఉంచుతాడట. ఆయన మరి కన్నీటి బుడ్డిలో ఆ ఆయన దాచి ఉంచుతాడట. ప్రతి కన్నీరు కూడా లెక్క పెట్టబడుతుంది. నీ యొక్క కన్నీరు ఎప్పుడు కూడా వేస్ట్గా లేదు. ప్రతి కన్నీరు కూడా, కన్నీటి బొట్టు కూడా లెక్కించబడుతుంది. కాబట్టి మనం దిగులు పడవలసిన అవసరం లేదు. అందుకే మనము ఒకవేళ శత్రువుల చేత బాధింపబడుతూ ఉంటే ఆ శత్రువులు సిగ్గుపడి వెనుకకు మళ్ళుతారు అని దావీదు ధైర్యంగా చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు అతని విన్నపము ఆలకించి ఉన్నాడని దావీదు ధైర్యంగా ఒప్పుకుంటూ ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును అని చెప్తున్నాడు. మనం కూడా అలాంటి ధైర్యము, అలాంటి విశ్వాసం కలిగి ఉండాలి. మనం నిత్యం కూడా దేవుని పైన విశ్వాసం కలిగి ఆయన సన్నిధిలో మనము మన యొక్క దుఃఖాన్ని వెలు వెలువరించుకుంటే, మన దుఃఖాన్ని కుమ్మరించుకుంటే దేవుడు మన ప్రతి ప్రార్థన కూడా అంగీకరిస్తాడు. హన్నా అలాగే ప్రార్థించింది. ఆమె తన యొక్క సవతి అయినటువంటి పెనిన్నా చేత ఎంత భయంకరమైన వేదన పొందింది, అనా భయంకరంగా నిందలు భరించింది, మరి అవమానించబడింది. అయితే ఆమె ఒక దినాన ఆలయంలో దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించుకున్నది కన్నీటితో. అయితే ఎప్పుడైతే ఆమె కన్నీటిని దేవుడు చూశాడో దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని ఆమెకు సంతానం అనుగ్రహించాడు. ఈ దినం సంతానంతో సంతానం లేక ఎంతమంది అయితే కన్నీటితో తమ పడకలను తేలజేయుచున్నారో దుఃఖంతో, అలాంటి వారిని దేవుడు కనికరించబోతుండగా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. మనము మన యొక్క ప్రతి ప్రార్థన కూడా దేవుడు అంగీకరించి దేవుడు అంటున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనములు. నిత్యము నీవు స్తుతి నొందదగిన వాడు. అవును ప్రభా, మా పడకలు కన్నీటి చేత తేలిపోతున్నాయేమో మా ప్రభా తండ్రి, మేము ప్రతి రాత్రి కూడా కన్నీరు విడుస్తూ దుఃఖిస్తున్నామేమో తండ్రి. ఆ దుఃఖాన్ని మేము పక్కన పెట్టి తండ్రి మా యొక్క దుఃఖాన్ని నీ సన్నిధిలో మరి మొరపెట్టుకొని ఆ తర్వాత దానిని మర్చిపోయేలాగా, దానిని విడిచిపెట్టేలాగా సహాయం చేయండి. మా సమస్యలను మేము వదిలిపెట్టి తండ్రి ప్రభా మేము నీ పైన మాత్రం ఆధారపడడానికి సహాయం చేయండి. మా మనవులు ఆలకించండి తండ్రి. మా ప్రభా తండ్రి, మాకున్న సమస్యలు తీసివేయండి. ఎక్కడ నుంచి మాకు అను అవమానాలు వస్తున్నాయో ప్రభా, మేము అవమానం పొందిన చోటనే ఘనత పొందులాగా మాకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, హన్నా ఏ విధంగా అయితే తండ్రి ఆమె ఘనపరచబడింది ప్రభా, నీ సన్నిధిలో ప్రార్థించి ఆయన మొక్కుబడి చేసుకున్నప్పుడు మా తండ్రి ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డకు చక్కటి బిడ్డను అనుగ్రహించారు. మా తండ్రి దేవా, ఆ తర్వాత కూడా ఆమెకు బిడ్డలను అనుగ్రహించారు. మా తండ్రి ఆ విధంగా ఆమె ఎంతగానో ఘనత పొందింది. దీనులను లేవనెత్తు దేవుడవని ఆమె ఎంతగానో నిన్ను ప్రార్థించి స్తుతించింది ప్రభా. మా తండ్రి దేవా, మేము కూడా మా ప్రార్థనలు నీ సన్నిధిలో అప్పగించుకొని మా జీవితాలలో మాకున్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా మాకు మేము విడుదల పొందుకోవడానికి మాకు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, మా ప్రార్థనలు వినే దేవుడు తండ్రి. ఎంతమంది అయితే తమ కుమారులను బట్టి తండ్రి ప్రభా, మరి తమ కుమార్తెలను బట్టి దారి తప్పినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని బట్టి తండ్రి తల్లిదండ్రులు ప్రభా దుఃఖంతో వేదనతోనైనా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారేమో, అలాంటి వారి ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. మీరు ఆ తండ్రి ఎంత దయగల దేవుడు తండ్రి ప్రభా, ప్రార్థనలు ఆలకించే దేవుడు అంటున్నారు. అనారోగ్యంతో దుఃఖపడుతూ నాయన హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఎంతో మంది నాయన వేదనాకరమైనటువంటి పరిస్థితులలో క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో మా ప్రభా తండ్రి భయంకరమైన వ్యాధులతో బాధపడుతూ మరి వేదనతో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దయ ఉంచి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఆత్మీయులను కోల్పోయి నాయన మరి కృంగుదలతో నాయన దుఃఖిస్తూ ఉన్నటువంటి వారు తండ్రి, ఇంటి పెద్దను కోల్పోయి ప్రభా కుటుంబం అంతా కూడా ఎంతో భారంతో ఎంతో దుఃఖంతో వేదనతో ఉన్నటువంటి వారిని ప్రభా మీరు దయ ఉంచి మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ ప్రభా ఎంతమందినైనా మరి ఈ పగటి వేళ ప్రభా తమ ప్రయాణాలలో రాకపోకలందునైనా ఏదైనా మరి యాక్సిడెంట్కి గురై ప్రభా ఏదైనా గాయాల పాలై ఉంటే నాయన ప్రభా అలాంటి వారిని కూడా మీరు కనికరించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి నాయన మరి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, నీవు దయగల దేవుడు మా తండ్రి దేవా. మరి ఆ రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోనండి. డాక్టర్లను, నర్సెస్ను ప్రభా వారి విధులలో వారికి కావాల్సిన ఓపికను, సహాయం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, సైనికులను ఆశీర్వదించండి. వారు కూడా నాయన ప్రభా ఎంతో కష్టంతో పహరా కాస్తూ ఉంటున్నారు ప్రభా. రాత్రి వేళలో నిద్ర లేకుండా ప్రభా వారు ఎంతగానో మరి కాచి మరి దేశమును రక్షించే స్థితిలో ఉంటున్నారు. మా తండ్రి వాళ్ళను మీరు జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారిని ప్రభా, ఇంకా తండ్రి మరి ఆ వాచ్మెన్లు తండ్రి, ఇంకా ఎవరెవరైతే నాయన రాత్రి వేళల మేలుకొని మా ప్రభా తండ్రి తమ పనులు జరిగిస్తున్నారో అలాంటి వారిని అందరినీ బట్టి మీ సన్నిధిలో నాయన నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. వారికి అందరికీ కూడా కావాల్సినటువంటి దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ నాయన ప్రతి ఒక్కరు కూడా నాయన చక్కటి నిద్ర అనుభవించడానికి సహాయం చేయండి. మా తండ్రి నీ కాపుదల, నీ యొక్క భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. నీ పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచండి మా తండ్రి. నాయన ఎవరు కూడా నాయన దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడండి ప్రభా. నాయన మరి కుటుంబంలో ఎవరైనా సిక్నెస్తో ఉన్నట్లయితే అలాంటి కుటుంబంలో ప్రభా మీరు కావాల్సిన సహాయంను మీరు అనుగ్రహించి నాయన మీ యొక్క కృపను ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కాపుదలను దయచేయండి ప్రభా. మీ దేవదూతలను ఉంచమని తండ్రి మీరు అనేక వాగ్దానాలు చేశారు ప్రభా. మీరు మమ్మల్ని కాపాడి దేవుడు, కొనకడు నిద్రపోని దేవుడు ఉంటున్నాగా మేము ఎంతగానో నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి కుటుంబాలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి ప్రతి కుటుంబంలో నీ సన్నిధి కాంతి ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవ. ఈ రాత్రి వేళ తండ్రి ఇంకా మరి ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో ప్రభా అలాంటి వారిని మీరు కనికరించి వారికి మంచి నిద్రను అనుగ్రహించండి మా ప్రభా. మరి ఎవరెవరైతేనైనా దుర్వ్యసనాలకు బానిసలై భయంకరమైనటువంటి కష్టాలలో మరి విడుదల పొందలేక ఉన్నారో అలాంటి వారికి విడుదల అనుగ్రహించండి మా తండ్రి. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఉండి నాయన నిద్రలేమితో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఆదరించండి, వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. సంతానం కొరకు ఎదురు చూస్తున్నట్టు ప్రతి బిడ్డను కూడా దర్శించండి. వారిని తప్పకుండా నైనా మీ యొక్క పునరుత్థాన శక్తితో నింపి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
తండ్రి, రాత్రి అంతా కూడా మమ్మల్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. రాత్రి వేళ ప్రభా మా ఆత్మలను నీ చేతికి అప్పగించుకుంటున్నాం. ఈ రాత్రి మమ్మల్ని నీ యొక్క కాపుదలలో భద్రంగా కాపాడి మంచి నిద్రనిచ్చి మంచి రెస్ట్ నిచ్చి ప్రభా విశ్రాంతిగా మేము రెస్ట్ తీసుకొని తండ్రి వేకువనే లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని ఈ రాత్రినైనా మేము మా పడకల మీద ధ్యానించి మేము నిద్రించుటకు మాకు కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.